రారా నా వీరా. ఏ చాలు చాలు చూస్తారు. మనం ఇంత ప్రేమగా ఉంటే జనాలు అందరూ కుళ్ళిపోరు. ఇప్పటికే అందరూ మీడియా వాళ్ళందరూ మన మీద పడి ఏడుస్తారు.
బేబీ అది కాదమ్మా చిన్ను, ఎవరేం చూసుకుంటే మనకేంటి?
Aghori మనకేంటి? కానీ నువ్వు వేరే జైలుకి వెళ్ళిపోతున్నావు. ఆడ మగ తేడా లేకుండా ఏ జైలు వేస్తారో కూడా అర్థం కావట్లేదే అమ్మా.
నన్ను చంచల్గూడ జైలుకి తీసుకోబోతున్నారు చిన్ను.
ఇప్పుడు ఎలాగా? నిన్ను మా అత్తగారింటికి పంపించండి, నేను మీ ఇంటికి వెళ్తాను. నేను మా ఇంటికి వెళ్ళను మా అమ్మ నాన్నలతోని.
నువ్వు నాతోనే ఉండిపోవాలి చిన్ను, అత్తగా ఇల్లు కాదు, నాతో ఉంటా అని చెప్పు మీ అమ్మ వాళ్ళకి.
కాదు, వీళ్ళందరూ నన్ను ఏదో సెంటర్ కి తీసుకెళ్లి నా మైండ్ అంతా మార్చేసి మా అమ్మ నాన్నలతో పంపించేస్తారంట. మా అమ్మేమో నిన్న మీడియాలో చెప్పింది, సంవత్సరం వరకు చేతులకి కాళ్ళకి గొలుసులేసి బంధిస్తుందంట.
ఏం కాదు చిన్ను, నేనున్నాగా, నాకు తెలుసు నిన్ను ఎలా తీసుకురావాలో, ఈ జనాలందరినీ ఏం చెయ్యాలో నాకు తెలుసు.
ఎలాగిప్పుడు? అంటే ధర్మం గురించి మాట్లాడకు, ధర్మం గురించి మాట్లాడే ఈడి దాకా తీసుకొచ్చావు.
ధర్మం మన వైపు ఉంది. అట్లా చెప్పాలి, అట్లా చెప్తేనే వర్కౌట్ అవుతుంది, నీకు తెలియదు.
ఆ ధర్మం మా వైపు ఉంది, మేమే గెలుస్తాం.
ఆ
కోర్టులో పడితే ఏంటి, ఎక్కడ పోలీస్ స్టేషన్ లో పెడితే ఏంటి?
అడ్వకేట్ ని పెట్టుకున్నాం ఆల్రెడీ.
ఆ అడ్వకేట్ ఉన్నారు, మాకు అందరు ఉన్నారు. నువ్వు వారంలో తిరిగి వచ్చేస్తావు కదా బేబీ, షూర్ కదా?
ఖచ్చితంగా వచ్చేస్తా, వచ్చేస్తా చిన్ను. నిన్ను వదిలి నేను ఉంటానా చిన్ను?
వెళుతున్నా వెళుతున్నా వెళ్ళాలని లేకున్నా నీ కోసం వెళుతున్నా ఈ మౌన గానంలో.
వద్దు చిన్ను, బాధపడొద్దు చిన్ను. ఎందుకు బాధపడుతున్నావు నువ్వు?
నువ్వు వెళ్ళిపోతున్నావు కదా.
బాధపడకు చిన్ను, నువ్వు బాధపడితే నాకు ఏడుపు వస్తుంది చిన్ను.
ఇన్ని రోజులు ఆ కేదార్నాథ్ లో, ఆ కాశీలో, అక్కడ మధ్యప్రదేశ్ లో జంట పక్షుల్లాగా ఎగిరే వాళ్ళం. ఇలాగా కావాల్సిన ఫుడ్ కొనుక్కొని తినే వాళ్ళం, కావాల్సినప్పుడు నిద్రపోయే వాళ్ళం. ఏంటి మాకు ఈ కర్మ? పోలీసులు
వీళ్ళే చిన్ను, కావాలని వీళ్ళే చేసింది చిన్ను.
వచ్చేసి మేము కార్లో వెళ్తుంటే లటక్కున అందుకొని మమ్మల్ని తెలంగాణకి తీసుకొచ్చారు. మేము ఏం చేయాలి?
చిన్ను బాధపడకు, నేను ఖచ్చితంగా బయటికి వస్తాను. అక్కడ గోల గోల చేసైనా నీ దగ్గరికి నేను వచ్చేస్తాను చిన్ను. నేను నిజంగా నన్ను నమ్ము.
కాదు, నీకు నిజంగా క్షుద్ర పూజలు ఇవేం రావు కదా, వాళ్ళని ఎలా వస్తావు? వాళ్ళకి క్షుద్ర పూజలే చేయడం రాదు నీకు. నువ్వు ఎలా ఇప్పుడు నన్నంటే బురుడి కొట్టించావు, వాళ్ళని ఎలా బురుడి కొట్టిస్తావు? దొంగ బాబా.
ఆలోచిస్తున్నా, ఆగు, ఆలోచన.
ఆలోచించుకో, ఏం చేస్తావు? కాదు, ట్రాన్స్జెండర్ కమ్యూనిటీ దాన్ని ఏదో జైల్లో వేస్తారంట, మరి వాళ్ళలో ఎవరైనా నచ్చితే అటు వెళ్ళిపోతావా ఎందుకు కొంపతీసి?
లేదు చిన్ను, నాకు అమ్మాయిలే కావాలి.
ఏమో నువ్వు నెలకొకరితో తిరుగుతా ఉంట. మొన్నేమో రాధిక వచ్చింది, అగో చూడుకుంటున్నా కనిపిస్తుంది. ఇప్పుడు ఆ కమ్యూనిటీలోకి వెళ్ళిపోయాక అక్కడ ఎవరైనా నచ్చితే నన్ను వదిలేస్తావా?
నిజంగానే మా కమిటీలో ఎవరైనా నచ్చుంటే నేను నీ దాకా ఎందుకు వస్తానమ్మా చెప్పు, నాకు అర్థం కావట్లేదు. అయినా నువ్వు అసలు ఇంత అందంగా ఎలా ఉన్నావు చిన్ను? అసలు అందమే అసూయపడేలా ఉంది తెలుసా నిన్ను చూస్తే.
కానీ నిన్ను చూస్తే నాకు Aghori. ప్రేమ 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 ప్రేమ, నీకు ఇది న్యాయమా, నీకు ఇది న్యాయమా? ఈ వీడియో చేస్తుంటే కూడా నా కడుపులో తిప్పుతుందిరా నాయనా. అమ్మా కడుపులో నొప్పి.
పాప అలంకృతకు బాగాలేదులేండి,
సో ఫైనల్ గా ఈ వర్షిని ఎవరైతే ఉందో ఈవిడ వాళ్ళ అత్తగారింటికి వెళ్తాదంట. అత్త ఎక్కడి నుంచి వచ్చింది?
అత్తగారింది అసలు అత్త ఎక్కడే?
అసలు నీకు పెళ్ళా అయింది అంటున్నా, నీకు జరిగింది పెళ్ళా? ఆయన నీ మొగడా? నేను మా ఇంటికి వెళ్ళను, నేను మా అత్తగారింటికి వెళ్తున్నాను.
అది కాదే, నాకు ఒక డౌట్ ఉంది. అసలు aghori ఇలా తిరుగుతుంది కదా, మరి ఏంట్రా చీరలు కొత్తగా?
లేదు, ఇప్పుడు ఏంటంటే చట్టం తన పని తను చేసుకుపోతుంది, నేను పోలీసులకు సహకరిస్తున్నాను.
చట్టం ఎవరికి చుట్టం కాదు. ఇంకా కాదు, ఇంకేం చెప్పే డైలాగ్ లేదంటే
ఈ నాకు అందరు చుట్టాలేరా, ఈ పాస్ పల్లోనికి అందరు చుట్టాలే. ఈ పల్లె చేసినావా, నా పల్లి టేసిన కాడా రాజాలింగో రాజాలింగా.
రజాలింగు అంతే ఇక చాలు, అంతే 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 ఇక చాలు చాలు చాలు. ఇది పరిస్థితి అనమాట అఘోరిది. ఫైనల్ గా చెప్పాలంటే సోషల్ మీడియాతోనే హైప్ అయిండు, అదే సోషల్ మీడియా దింపిందే
సోషల్ మీడియా ఎవరిని ఎందుకు హైప్ చేస్తుంది? వాడు చేసే ఏదో పని కన్నా లేదంటే మంచి పని కన్నా హైప్ ఇస్తుంది. ఏదో ఒకటి ఉంటుంది. వీడు ఏదో పనులు చేసి కత్తులు తలవార్లు ఎక్కడిరా నీ దగ్గర ఇదే లేనప్పుడు కత్తులు తలవార్లు ఏంటి ఏం చేస్తావురా నువ్వు, నాకు అర్థం కాదు.
ఫైర్
కత్తులు తలవార్లు ఎందుకు బెదిరిస్తున్నావురా? అసలు నీకు మంత్రాలే రావు. ఒక ఇంటర్వ్యూలో ఒక మంత్రం చెప్పండి.
ఓం boom boom Google
ఓ boom Google Chrome, Google Chrome లో ఏముంటాయిరా?
Google Chrome లో ఏమంటారా అఘోరికి తెలుసు. ఏ
అవే చూసి మంత్రాలు నేర్చుకున్నాడు. ఎవడికి తెలుసు? నీకేమైనా తెలుసా అది? మరి Chrome Chrome Google Chrome.
నో ఐడియా.
So ఇప్పుడు మనం అఘోరీలం అయిపోవచ్చా?
వేషం వేసుకుంటే ఎవడైనా aghori ఇట్లా వేసుకుంటే మొన్న నేను వేసుకోలే.
పౌడర్ డబ్బులు బొక్కే, పౌడర్ డబ్బులు బొక్క, లిప్స్టిక్ డబ్బులు బొక్క, కట్ట డబ్బులు బొక్క.
ఏ బొక్కేం లేదు, ఆస్తి వెనకాల బానే ఉందంట.
సంపాదించేసాడా?
ఆ సంపాదించేశాడు.
మొత్తానికైతే పోలీసులు ఆ ఫోను 5,500 నగదు, ఆయన కారు i10.
I20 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 I20.
మొన్నటిదాకా i20 i10 sorry i20. మొన్నటిదాకా i20 మీద కూడా ఒక మంచి ఒపీనియన్ ఉండే, వీడు ఆ కారు వాడుతుండని కొంచెం అదోలా అనిపించింది.
మా అలకృత అది కొందాం అనుకుంది కానీ
i20 కాదు వద్దు, ఈ ముచ్చటే పని చేద్దాం మనం ఫస్ట్. ఓకే, సో ఫైనల్ ఇదనమాట. అయ్యగారిని, మరి అయ్యగారు కదా అమ్మగారు, సారీ రా మర్చిపోయా.
అంటే అమ్మగారు అంటారు కరెక్టే, ఎందుకంటే జెండర్ చెక్ చేస్తే చెప్పారంట ట్రాన్స్ ఫీమేల్ అని.
అసలు దరిద్రం ఏంటంటే ఎవడి మీదైనా కేసు పడితే వీడు ఎట్లాంటి వాడు, హెల్త్ కండిషన్ ఎట్లుందా అని చూస్తారు. కానీ వీడి మీద కేసు పడితే వీడు స్త్రీలింగమా పురుషలింగమా అని నిర్ధారణకు రాలేక డాక్టర్లే అని బాధపడుతున్నారు. అది ఏంద్రా ఈ గతి మాకు, నాకు అర్థం కావట్లేదు నాయన.
అరే చాలాసేపు ఆలోచించారంటారా, వేరే జైలుకి తీసుకోపోతే ఆగాగు, వేరే జైలుకి తీసుకోపోతే వీడు దండం పెడతాం, వీడు మాకొద్దు, ఇలాంటి వాళ్ళని మేము మా జైల్లో ఉంచుకోమంటే మళ్ళీ తీసుకోపోయి చంచల్గూడ జైల్లో భద్రంగా వాళ్ళకు ఒక బ్లాక్ ఉందంట అక్కడ, ఆ చంచల్గూడలో సపరేట్ గా వాళ్ళకి బ్లాక్ ఉంటే ఆ బ్లాక్ లో పెట్టింది.
నీకు వీడు ఎవడెవడికి ఏమేమి నేర్పిస్తాడో.
ఏం నేర్పియాడే? అరవడాలు కరవడాలు నేర్పిస్తాడు.
రాత్రి పూట లేచి హా హూ హా హూ హో బగబగే అంటావా? ఏమి అన్నా ఏమి కాదులే, కానీ వద్దు నువ్వు సర్దుకో, నువ్వు బ్యాగ్ సర్దుకుంటావా? మొన్న ఏదో మంచి స్టేట్మెంట్ తెలుగు రాష్ట్రాలకు రానని స్టేట్మెంట్ పాస్ చేసావు. ఈసారి ఒకవేళ బయటకు వచ్చినా aghori కాకుండా ఏ పూసలు అమ్ముకో, ఏ దండలు అమ్ముకో, లేకపోతే ఇంకేమన్నా బిస్కెట్లే అమ్ముకో, కాకరత్తులే అమ్ముకొని వాటర్ వాటర్ బాటిల్ కన్నా అమ్ముకొని అయినా బతికేనైనా నీకు వద్దండం.
కష్టపడి కష్టపడి మాత్రం బతుకు బాబు, అంతేగాని ఇట్లా మోసాలు మాత్రం చెయ్యకు.
అంతే.
ముఖ్యంగా సనాతన ధర్మం పేరైతే ఇంకా తీయకూడదు. తీస్తే మాత్రం ఈసారి ఏం చేస్తారు అలంకృత?
కత్తులు తల్వార్, కత్తులు తల్వార్.
అది పరిస్థితి ఇక అంత అట్లుంటది అనమాట. Bye bye.